యేసు రక్షించును, యేసు స్వస్థపరచును.
నిస్సి ప్రార్థన మందిర్ వారు నిర్వహించు యేసుక్రీస్తు సువార్త ఉద్యమ మహాసభలు. తేదీలు మే 2024 30, 31 తేదీలలో గురు శుక్రవారం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రారంభించబడును. స్థలము రంగంపేట్ నిస్సి ప్రార్థన గ్రౌండ్, కొల్చారం మండల్, మెదక్ జిల్లా.
యజమానికులు రెవరెండ్ కె ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, బెంగళూరు.
పాపం అంటే ఏంటంటారు? పాపము మనలో చాలా మందికి పాపానికి నిర్వచనం తెలియక కొన్ని డైలాగులు వేస్తారు. నేనేం పాపం చేశాను? నేను ఎవరినైనా మర్డర్ చేశానా? ఎవరికైనా మోసం చేశానా? ఎవరిదైనా అన్యాయంగా తీసుకున్నానా అంటారు. అవేవి కూడా పాపాలు కావు. పాపాలు కావా? ఈడెవడ్రా బాబు అంటారు. అవి పాపాలు కేటగిరీ కాదు. మరి అవి ఏ కేటగిరీ? అతిక్రమ కేటగిరీ అది.
దైవజనులు శాంసన్ ఎప్రా గారు, జెరూసలేం మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, పాములవాడ.
శ్రమలు పొందుట మేలాయను. జాన్ బెన్యాన్ అనే వ్యక్తి సువార్త ప్రకటిస్తుంటే జైల్లో వేశారు. జైల్లో వేసిన తర్వాత అతడు జైల్లో ఒక పుస్తకం రాశాడు, యాత్రికుని ప్రయాణం.
అంటే అతడు జైల్లోనికి పోవడానికి మేలైందా కాదా? కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా శ్రమలలోనికి ప్రభు నడిపిస్తాడు, కష్టాల్లోనికి నడిపిస్తాడు, బాధల్లోనికి నడిపిస్తాడు. మనలో ఉన్న చెడుతనాన్ని, మనలో ఉన్న ఫలింపని ఆ తీగను తీసివేయడానికి దేవుడు ఏం చేస్తాడంటే కత్తెర కత్తెర పెడతాడు, కత్తెర పెడతాడు. నిజంగా శ్రమనే లేకపోతే అసలు ప్రార్థనలే.
స్థలము నిస్సి చర్చ్ గ్రౌండ్, రంగంపేట్, కొల్చారం మండల్, మెదక్. ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ పాల్చందర్ గారు మరియు సంఘ విశ్వాసులు.
రండి, వినండి, దైవ దీవెనలు పొందండి.
అజేయుడా.